హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇప్పట్లో ఇలాంటి రోజు మళ్ళీ రాదు. జ్యేష్ఠ అమావాస్యకే ఏరువాక అమావాస్య అని పేరు కూడా ఉంది. ఈసారి ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానినే శుక్ర అమావాస్య అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. మట్టికి రైతుకు ఆశ, మట్టి రైతుకు జీవనం, మట్టి రైతు బ్రతుకు భరోసా. మట్టిపైనే తన జీవితం ఆధారం కాబట్టి మట్టికి రైతుకు ఎంతో విడదీయరాని బంధముంది. ఈ బంధాన్ని ఎప్పటికీ ఎవరూ విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకొనే తన బ్రతుకు ప్రారంభిస్తాడు. అదే మట్టిలోనే కలిసిపోతాడు. అందుకే మట్టిని ప్రతి ఏడాది రైతు ఏదో ఒక విధంగా పూజిస్తూనే ఉంటాడు. అలాంటి వాటిల్లో ఒకటి మట్టి ఎద్దుల అమావాస్య. అమావాస్యకే మట్టి ఎద్దుల అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని పేరు. ఈరోజు మట్టి బసవన్నలను అంటే మట్టితో ఎద్దు బొమ్మలను తయారు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా మట్టి ఎద్దులను పూజిస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, రైతుల ఆరోగ్యాలు కూడా బాగుంటాయని నమ్మకం. పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యని మట్టి ఎద్దుల అమావాస్య, ఏరువాక అమావాస్య అంటారు. దీనిని రైతులు ఒక పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. వానలు కురవటము, విత్తులు వేసుకునే తరుణంలో ఈ పండుగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచిగా పూజలు చేస్తారు. పూజ పూర్తి అయిపోయిన తర్వాత మట్టి ఎద్దులను ఇళ్లకు తీసుకుని వెళ్ళి ఇళ్లలో దూలాలు, పైకప్పులపై ఏడాదంతా ఉంచుతారు. ఎద్దు బొమ్మలను నదుల్లో నిమజ్జనం చేస్తారు. కొన్ని గ్రామాల్లో ఆలయ గోపురాలు, ఆలయ ప్రాంగణాల్లోనూ కొలువు చేస్తారు. ఎలాంటి రసాయనాలు వాడరు. మట్టితోనే ఈ విగ్రహాలను తయారు చేస్తారు. అంటే మట్టి ఎద్దులను తయారు చేస్తారు. మొత్తానికి ఈ పండుగను సంక్రాంతి పండుగ కన్నా ఘనంగా నిర్వహిస్తారు. మట్టి ఎద్దులని ఎందుకు పూజిస్తారు అంటే రైతన్నలకు ఎద్దులకు మంచి సంబంధం ఉంటుంది. రైతుకు 4 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అందుకు కారణం ఎద్దులు. అవి లేకుంటే పంట అనే మాట కూడా వినిపించదు. కాడెద్దులను రైతన్నలు నడిచే దైవాలుగా భావించి ఈ మట్టి ఎద్దుల అమావాస్య పండుగను నిర్వహిస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, ఒక గంటలో మీకు ఉన్న దరిద్రం దోషాలు పోతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే వారి ఒంట్లోని అన్ని రకాల చెడు శక్తులు పోతాయి. నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. శరీరంలోని అన్ని వ్యాధులు కూడా పోతాయి. మీ ఒంటికి నూతన ఉత్తేజం వస్తుంది.
దివ్య శక్తులు వస్తాయి. మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఈరోజు ఇలా స్నానం చేయడం వలన జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగు ఉండదు. అన్నీ శుభాలే జరుగుతాయి. ఇంతకీ ఈ అమావాస్య రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానినే శుక్ర అమావాస్య అంటారు. శుక్రవారం అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ శుక్ర అమావాస్య రోజు ఒక ఆకును గుమ్మానికి కట్టితే మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తి అంతా కూడా పోయి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆ ఇంట అన్ని శుభాలే చోటు చేసుకుంటాయి. చాలా అరుదుగా వచ్చే ఈ శుక్ర అమావాస్యను అసలు వృధా చేయకండి. ఎందుకంటే ఇలాంటి అద్భుత సమయం మీ జీవితంలో మళ్ళీ రాదు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కనుక పాటిస్తే మీరు కుబేరులు అవ్వడం ఖాయం. మరి అమావాస్య రోజు గుమ్మానికి కట్టవలసిన ఆకు ఏమిటో చూద్దాం. ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్న, మిమ్మల్ని ధన సమస్యలు వేధిస్తూ ఉన్న, ఇంట్లో ధనం నిలవకపోయినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లేనట్టే. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. సర్వ సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని చాలా త్వరగా భక్తులు ప్రేమకు కరిగిపోతుంది. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులు అలాగే కొన్ని తిథులు, రోజులు ఉంటాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అంటే మరీ ప్రీతి. ఈ అమావాస్య రోజు అనగా శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నమవుతుంది. ధనవర్షాన్ని కురిపిస్తుంది. త్వరగా ధనవంతుల తారు. అమ్మవారి చల్లని చూపు మన మీద పడాలన్నా శుక్ర అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోవాలి. ఈ శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా అద్భుతమైన శక్తులు కలిగిన రోజని పండితులు చెబుతున్నారు. ఈరోజు అమ్మవారికి దానిమ్మ పండును నైవేద్యంగా పెట్టండి. దానిమ్మ పండు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడేలోపు 5 వేప కొమ్మలను తెచ్చి వాటిని పసుపు దారంతో తోరణంలాగా కట్టి మీ సింహద్వారానికి కనుక కట్టారంటే మీ ఇంట్లోని దోషాలన్నీ పటాపంచలైపోతాయి. అంతేకాదు, మీ ఎదుగుదలకు అడ్డుపడే చెడు ప్రభావాలు, దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీ జీవితంలో అభివృద్ధి కలిగి లక్ష్మీదేవి మీ జీవితంలో మరియు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
కాబట్టి ఈ పుణ్యకాలంలో ఎవరైతే వేప కొమ్మలను గుమ్మం దగ్గర కడతారో వారు లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని పండితులు అంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదని భావించేవారు, ఇంట్లో పదే పదే గొడవలు వస్తూ ఉన్నాయి అని అనుకునేవారు ఈ చిన్న పని చేశారంటే చాలా చక్కగా మీ సమస్యలకు పరిష్కారం తెలుస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, మీ సొంతం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన ఈ పర్వదినాన గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. అమావాస్య రోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సోరకాయ మరియు ముల్లంగి కూరను వండకూడదు, తినకూడదు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ వస్తువులను ఈరోజు సోరకాయను, ముల్లంగిని తినకూడదు. అంటే కొంతమంది సోరకాయ హల్వా లాంటివి చేసుకుని తింటారు కదా, అవి కూడా ఈరోజు తినకూడదు. సోరకాయ, ముల్లంగిని ఏ రూపంలోనూ కూడా ఈరోజు తినకూడదు, వండకూడదు. కాదని వండినా తిన్నా లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు.
చేపలు, మాంసము, గుడ్లు, సీ ఫుడ్ ఇవేమీ కూడా తినకూడదు. నూడిల్స్, బర్గర్, పిజ్జా లాంటి వాటిలో కూడా నాన్ వెజ్ కలుస్తుంది. అలా నాన్ వెజ్ కలిసినవి ఏవి కూడా ఈరోజు తినకూడదు. మాంసాన్ని కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు మాంసాన్ని తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. సోరకాయ, ముల్లంగి నాన్ వెజ్కి మూడిటిని కూడా ఈ అమావాస్య రోజు తినకూడదు అని ఈరోజు ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది. కష్టాల పాలవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. అనారోగ్య బారిన పడతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. ఇక ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు అని పెద్దలు చెబుతున్నారు. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 4 యాలకులను లేదా 4 తులసి ఆకులను కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే 4 యాలకులు వేసుకుని స్నానం చేయండి. 4 యాలకులు ఇంట్లో లేకపోతే 4 తులసి ఆకులు నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఈరోజు స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒక గంటలో దరిద్ర దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే వారి ఒంట్లోకి అన్ని రకాల చెడు శక్తులు పోతాయి. నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. శరీరంలోని వ్యాధులన్నీ పోతాయి. ఇక మీ ఒంటికి నూతన ఉత్తేజం లభిస్తుంది. దివ్య శక్తులు వస్తాయి. మీకు ఉండే కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఈరోజు ఇలా స్నానం చేయడం వలన జన్మలోని పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. మీకు తిరుగు ఉండదు. అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.